మోహన్, లేయా అన్న దంపతులకు లాస్య అనే కుమార్తె కలదు. లాస్య తన తల్లి లేయాతో ఒకరోజు, అమ్మా, నేను స్కూల్కు వెళ్ళొస్తాను. జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా, నీకు ఆ ప్రభువు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి అని ముద్దు చేసి పంపిస్తూ ఉండగా అంతలో మోహన్ వస్తాడు.
అమ్మా లాస్య, నువ్వు ఇలాగే బాగా చదివి ప్రయోజకురాలవ్వాలి, మంచి ఉద్యోగం చెయ్యాలి, సరేనా?
అని తన చేతిలో ఉన్న చాక్లెట్ ఇస్తాడు. లాస్య చాక్లెట్ తీసుకుని, తప్పకుండా నాన్న, అమ్మని నిన్ను బాగా జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటూ స్కూల్కి వెళ్తుంది. లేయా మోహన్లు సంతోషంగా వ్యవసాయ పనికి వెళ్తారు. అక్కడ పనిచేసి సాయంత్రం వేళకు వీళ్ళిద్దరూ పని ముగించుకుని ఇంటికొస్తారు. లాస్య కూడా స్కూల్ నుండి ఇంటికొస్తుంది. వచ్చి బ్యాగ్ ఇంట్లో పెట్టి బయటికి వెళ్తూ ఉండగా తన తల్లి చూసి, ఇప్పుడే కదమ్మా స్కూల్ నుండి వచ్చావు, ఇంతలో ఎక్కడికి వెళ్తున్నావు? మరేం లేదమ్మా, మన పక్కన హాగరవ్వ దగ్గరికి వెళ్తున్నాను. అవ్వ చాలా మంచిది, నన్ను చాలా బాగా చూసుకుంటుంది అంటూ అవ్వ దగ్గరికి వెళ్తుంది. లాస్య వెళ్లేసరికి అవ్వ ఇంటి గుడిసె ముందు కూరగాయలు అమ్ముతూ ఉంటుంది. లాస్యని చూసి, అమ్మా బంగారు తల్లి, స్కూల్ నుండొచ్చావా? నీ రాకకే ఎదురు చూస్తున్నానమ్మా అంటూ తన దగ్గరున్న లడ్డూ ఇస్తుంది. లాస్య లడ్డూ తీసుకుని, అవ్వా నేనిప్పుడే వచ్చాను అని అంటుంది. అలా అవ్వ కూరగాయలు అమ్ముతూ ఉండగా లాస్య ఆడుకుంటూ ఉంటుంది. అలా ఆడుకోవడం చూసి హాగరు తన మనసులో, నా వాళ్ళు నన్నొంటరిగా వదిలేసి వెళ్ళినా ఈ పాప మాత్రం సొంత మనవరాల కంటే ఎక్కువగా నాకు దగ్గరయ్యింది. ఏసయ్యా, ఈ బంధాన్ని మాత్రం ఎప్పటికీ దూరం చెయ్యకయ్యా అంటూ ప్రభువును వేడుకుంటుంది. ఇదంతా గమనిస్తున్న సాతాను అక్కడికి ప్రత్యక్షమవుతాడు.
హాగరు, నువ్వేం దిగులు చెందకు. నీ ఆనందాన్ని నీరు పాలు చేయడమే కదా నా యొక్క ధ్యేయం. ఎక్కడ సంతోషంగా ఉంటుందో అక్కడ దుఃఖాన్ని వ్యక్తపరచడమే నా యొక్క పని
అంటూ బిగ్గరగా నవ్వుతూ మాయమైపోతాడు. ఆ రోజు ఆడుకుని లాస్య ఇంటికి వెళ్తూ ఉండగా, అమ్మా లాస్య, ఈ కూరగాయలు తీసుకుని ఇంటికి వెళ్ళమ్మా, అమ్మ నీకు వంట చేసి పెడుతుంది. ఎందుకవ్వా? మరేం పర్వాలేదులేమ్మా, మన దగ్గరున్నది ఏదో కొంత పక్క ఉన్న వారికి సాయం చేస్తే ఆ దేవుడు మనకి ఏం లేనప్పుడు ఎవరి చేతనైనా సాయం చేయిస్తాడు అని అనగానే వెంటనే ఆ కూరగాయలు తీసుకుని ఇంటికెళ్లేసరికి మోహన్ లేయాలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంట్లో ఏమీ తినడానికి లేవండి, వంట తయారు చేద్దామంటే కూరగాయలన్నీ నిండుకున్నాయి.
పని దొరికినప్పుడు వంటకు ఎటువంటి బాధ లేకుండా ఉండేది, కానీ ఈ మధ్య పని ఉండడం లేదు. ఏం చేద్దాం
అంటూ బాధపడుతూ ఉండగా అంతలో కూరగాయలు పట్టుకొస్తున్న లాస్యను చూస్తాడు మోహన్.
ఇవెక్కడవమ్మా, ఎక్కడి నుండి తెస్తున్నావు?
నేనేమో ఆడుకోవడానికి వెళ్తున్నాను కదా, ఆ అవ్వ నాకిచ్చింది, మీ ఇంటికి తీసుకొని వెళ్ళు అని, అందుకే తీసుకొని వచ్చాను. ఏవండి చూసారా, ఆ ప్రభు ఉన్నాడనడానికి ఇదొక నిదర్శనం. తాను స్వయంగా వచ్చి సహాయం చేయకపోయినా వేరొకరి ద్వారా సహాయాన్ని పొందేలా చేస్తాడండి ఆ ప్రభువు అంటూ సంతోషంగా తీసుకుని వంట తయారు చేసుకుని తింటారు. ఇక మరుసటి రోజు హాగరు కూరగాయలు అమ్ముతూ ఇలా అనుకుంటుంది. నేను కూరగాయలు పండించి అమ్ముతూ వచ్చిన డబ్బుతో జీవనం సాగిస్తున్నాను. ఈ ఒక్కదారి నాకు లేకపోతే ఈ వయసులో నేను ఏ పని చేయలేక కృంగిపోయేదానిని అని అనుకుంటూ వ్యవసాయం చేసుకుంటుంది. ఇక మరుసటి రోజు కూరగాయల వ్యాపారం చేయడానికని పక్కనే ఉన్న కూరగాయల తోటలోకి వెళ్ళి కూరగాయలు కోస్తూ ఉంటుంది. ఈ వర్షాలు పడడం వల్ల కూరగాయలు అధిక మోతాదులో దిగుబడొస్తున్నాయి కాబట్టి ఎటువంటి లోటు లేకుండా ఇంట్లో సాగుతుంది అనుకుంటూ కూరగాయలు గుడిసె ముందు పెట్టి అమ్ముతూ ఉంటుంది. మళ్ళీ అక్కడ సాతాను ప్రత్యక్షమవుతాడు.
ఆగను, నీ సంతోషాన్ని నిన్ను నేను ఓర్వలేకపోతున్నాను. ఎలాగైనా నీ తోటని నాశనం చేస్తాను
అంటూ ఆకాశం దిక్కుగా చూసి ఎండను సృష్టిస్తాడు
ఇప్పుడు చూడు, ఈ ఎండకు మొక్కలు చచ్చిపోతాయి
అని ఎండను సృష్టించి మాయమైపోతాడు. ఆ రోజు ఎండలు బాగా కొట్టడంతో మొక్కలన్నీ చచ్చిపోతాయి. అది తెలియక హాగరు మొక్కలను చూడడానికని వెళ్తూ తన మనసులో, ఏంటి ఈరోజు ఇలా ఎండలు కొడుతున్నాయి, ఈ ఎండలకు నా తోట ఎలా ఉందో ఏంటో అని చూడటానికి వెళ్ళగా కూరగాయ మొక్కలన్నీ వాడిపోయి చచ్చిపోయుంటాయి. అది చూసి, అదేంటి ఉన్నట్టుండి ఇలా చచ్చిపోయాయి, ఈ మొక్కలే లేకపోతే నాకు కూరగాయలు దిగుబడి రాక నాకు తినుటకు ఇబ్బంది అవుతుంది కదా అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆ రోజు నుండి కూరగాయలు లేక వ్యాపారం చెయ్యదు ఆ అవ్వ. అది చూసి సాతాను చాలా సంతోషిస్తాడు.
నేను అనుకున్నది సాధించాను ప్రభువా, నీకంటే నేనే గొప్ప
అని అనుకుని మాయమైపోతాడు. ఇక చేసేదేమీ లేక హాగరు ఆ మొక్కలకు నది దగ్గర నుండి నీరు తెచ్చి పోస్తుంది. పోసినా కాని అవి పీల్చుకుని ఎండిపోయేవి. అసలు ఎందుకిలా అవుతున్నాయో హాగరుకు అర్థమయ్యేది కాదు. నీళ్లు మొయ్యలేక గుడిసెలో పడుకునే ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. హాగరుకు తినుటకు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఒకరోజు ఆకలితో అలానే పడుకుంటుంది. అంతలో లయ, హాగరింటి దగ్గరికి ఆడుకోవడానికని వస్తుంది. హాగరి పడుకుని ఉండడం చూసి, అవ్వా, ఏమైంది పడుకునున్నావు? కూరగాయల వ్యాపారం చేయడం లేదు, ఆరోగ్యం ఏమైనా బాగా లేదా? గత కొన్ని రోజులుగా నీరు లేక ఈ ఎండలకు కూరగాయల మొక్కలన్నీ చచ్చిపోయాయమ్మా. అవుంటేనే నా జీవనోపాధి సాగుతూ ఉండేది. అవి లేకపోవడంతో తినడానికి ఇబ్బందిగా ఉంది. ఇంట్లో ఏమీ లేక ఆకలితో అలా పడుకున్నానమ్మా అని అనగానే లాస్యకి చాలా బాధ అనిపించింది. మీరేం బాధపడకండి, మా ఇంట్లో నుండి భోజనం తీసుకొనొచ్చి ఇస్తానుండు అంటూ ఇంటికెళ్తుంది. లాస్యని చూసి లేయా, ఏమైందమ్మా, ఆడుకోవడానికి వెళ్ళావు కదా, వెంటనే వచ్చావు, అవ్వెక్కడికైనా వెళ్ళారా? అవ్వ ఇంట్లోనే పడుకుందమ్మా, పాపం ఆకలిగా ఉందంట, భోజనం పెట్టేవారు కూడా లేరమ్మా, మనమే ఎలాగైనా భోజనం పెడదామమ్మా. ఒక్కరోజంటే మనం పెడతాం కాని ప్రతిరోజైతే ఎలాగమ్మా, మనం తినడమే చాలా కష్టంగా ఉంది అని అనగానే అంతలో అక్కడికి మోహన్ వస్తాడు.
లేయా, ప్రస్తుతానికి మన దగ్గరున్న భోజనం పెట్టు, మిగతాదంతా ఆ ప్రభువు చూసుకుంటాడు. బిడ్డలు ఆకలితో కష్టపడుతుంటే ఆ ప్రభువు చూస్తూ ఉండడు, ఏదో ఒక మార్గం చూపిస్తాడు
అని అనగా లేయా తన దగ్గరున్న భోజనం లాస్యకు ఇస్తుంది. హాగరు దగ్గరకు తీసుకుని వెళ్తూ ఉండగా, ఒకరోజు మనం తినడానికి ఇబ్బంది అవుతుంటే మనకి కూరగాయలిచ్చి సహాయం చేసింది ఈ అవ్వనే అని అనగానే,
అవును లాస్య, అయ్యో మనకు సహాయం చేసిన వారికి మనం సహాయం చేయాల్సొచ్చింది. విధి చూడు ఎంత విచిత్రమైందో
అనుకుని
భోజనం తీసుకుని వెళ్ళమ్మా
అనగానే లాస్య వెళ్తుంది. లాస్య వెళ్లేసరికి హాగరు పడుకునే ఉంటుంది. అది చూసి, అవ్వా నీకోసం భోజనం తెచ్చాను, లేచి తినవ్వా అని అనగానే, అమ్మా నీకెందుకమ్మా ఈ కష్టం, అమ్మ వాళ్లకు తెలిస్తే తిడతారు, వెంటనే భోజనం వెనక్కి తీసుకుని వెళ్ళు అని అనగా, అయ్యో అవ్వ, మా అమ్మ నాన్న మీకు భోజనం తీసుకెళ్ళు అంటేనే నేను పట్టుకొనొచ్చాను, నువ్వేం కంగారు పడకుండా తినవ్వా అంటూ ముద్ద నోట్లో పెడుతూ ఉండగా హాగరు ఏడుస్తూ, అమ్మా నిజంగా నిన్ను ఆ ప్రభువే పంపించాడు, మనకెటువంటి రక్త సంబంధం లేకుండా ఇంత చిన్న వయసులో నన్ను నీ సొంత అవ్వలా చూసుకుంటున్నావు, నీకేమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావడం లేదమ్మా అని అంటుంది. అవ్వా నువ్వేం బాధపడకుండా ముందు ఈ భోజనం చెయ్యి అని తన చేతికి ఇవ్వగా హాగరు ఆ భోజనం తింటుంది. పరలోకంలో ఆసీనుడయ్యున్న ప్రభువు అదంతా గమనించి వెంటనే వర్షం పడేలా చేస్తాడు. వర్షం పడుతుండగా సాతాను మళ్ళీ అక్కడికొస్తాడు.
ఇదేంటి, నేను ఎండ ఉద్భవిస్తే వర్షాలు పడుతున్నాయి
అనుకుంటూ ఉండగా అక్కడికి ప్రభువు ప్రత్యక్షమై,
ఓ దుర్మార్గ సాతానా, వారు నీకు ఏమన్యాయం చేశారని వారిని ఎంతలా బాధకు గురి చేస్తున్నావు? నా కోపాగ్ని జ్వాలకి నువ్వు బలి కాకుండా వెంటనే ఇక్కడి నుండి వెళ్ళు
అని అనగానే ప్రభువుని చూసి పారిపోతాడు సాతాను. అలా వర్షాలు పడుతుండగా ఆ వర్షానికి చచ్చిపోయినటువంటి మొక్కలు నీరు పీల్చుకొని మళ్లీ బ్రతుకుతాయి. మరియు వర్షానికి చేపలు పడతాయి. ఆ గ్రామంలో వాళ్ళందరూ ఆ చేపల్ని పట్టుకొని వంట చేసుకుని సంతోషంగా తింటారు. హాగరు కూడా ఆ చేపల్ని పట్టుకొని అవి చూస్తూ, ఎన్ని రోజులైంది కడుపు నిండా భోజనం చేసి, ఈ రోజైనా తినాలి అంటూ చేపల కూర చేసుకుని తింటుంది. ఆ వర్షానికి మొక్కలు బ్రతకడంతో కూరగాయలు బాగా వచ్చి ప్రతిరోజు వ్యాపారం చేస్తూ సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటుంది. గొర్రెల కాపరి. బేతని అనే గ్రామంలో రిబ్కా అనే వృద్ధురాలుండెను. ఈమె కుమారుడు యాకోబు. ఇతను తెలివి తక్కువవాడైనను తెలివిగలవాడిలా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఒకరోజు రిబ్కా తన కుమారుడు యాకోబుతో, నాయనా యాకోబు, చిన్నప్పట్నుండి నీకు కాస్త మతిస్థిమితం తక్కువగా ఉండడంతో నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ ఏ పని చెప్పకుండా పెంచి పెద్ద చేశాను. కాని నేను వృద్ధురాలైనందువలన ఈ గొర్రెలను కాపలాగా ఉండలేకపోతున్నాను. కావున నువ్వు జాగ్రత్తగా వీటిని చూసుకోవాలి.
అమ్మా, నీవేం దిగులు చెంతకు, ఆ గొర్రెలను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది
అంటూ గొర్రెలను మేత మేపడానికని అడవి వైపు తీసుకెళ్తాడు. గొర్రెలు మేత మేస్తూ ఉండగా యాకోబు చెట్టు కింద కూర్చుంటాడు.
ఈరోజు చాలా ఎండగా ఉంది. మా అమ్మ ప్రతిరోజు ఈ గొర్రెల కాపరిగా వస్తుంది. పాపం తనెంత ఇబ్బంది పడుతుందో ఈరోజు నాకు అర్థమైంది
అని తనలో తాను అనుకుంటూ ఉండగా అక్కడికి మోహన్ అనే దొంగ వస్తాడు. మోహన్ తన మనసులో,
వీణ్ణి ఎలాగైనా మోసం చేసి ఈ గొర్రెల్లో ఒక గొర్రెను నేను తీసుకెళ్లిపోవాలి
అనుకుంటూ ఉండగా అతనిని యాకోబు గమనించి,
ఎవరు మీరు ఇక్కడ నా ఎదురుగా వచ్చి ఏదో ఆలోచిస్తున్నారు? నేను మీకు తెలుసా? ఒకవేళ నేను మీకు తెలిస్తే ఏ విధమైన బంధం అవుతానో చెప్పండి
అని అనగానే,
వీడేంటి నేనేం మాట్లాడకుండానే ప్రశ్న వీడే అడుగుతున్నాడు, జవాబు కూడా వీడే చెబుతున్నాడు. మనకేదో కలిసి వచ్చే విధంగానే ఉంది
అని అనుకుంటూ,
నేను ఒక గొర్రెల కాపరిని. నా గొర్రెల్లో ఒక గొర్రె మీ మందలలో కలిసింది. దానిని తీసుకువెళ్ళడానికని నీ దగ్గరకు వచ్చాను
అని అనగా,
అదేంటండి, చుట్టుపక్కల ఎక్కడ కూడా గొర్రెలు కనిపించడం లేదు, మీ గొర్రె పోయింది అని అంటున్నారు. మీరు ఈ రోజే కాపరిగా వచ్చారా? ప్రతిరోజు వస్తున్నారా? నేను ఈ రోజే వచ్చాను. ప్రతిరోజు మా అమ్మగారు వస్తారండి
అని అనగా మోహన్ తన మనసులో
మంచి అవకాశం దొరికింది, దీనిని ఎలాగైనా వినియోగించుకోవాలి
అని అనుకుని,
అవునా, 2 రోజుల క్రితం నా గొర్రె మీ మందలో కలిసినప్పుడు మీ అమ్మగారు ఈ రోజు రమ్మని చెప్పారు. బహుశా నీ చేతులతో ఇద్దామని అనుకున్నారు అనుకుంటా.
ఆ మాటలు నిజమే అని అనుకుని,
అవునా అండి, సరే మీ గొర్రెని మీరు తీసుకుని వెళ్ళండి, నేను ఇంటికెళ్ళి అమ్మకు చెబుతానులే
అని అనగానే మరో మాట మాట్లాడకుండా మోహన్ గొర్రెని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం అవ్వడంతో మోహన్ గొర్రెలను తీసుకుని ఇంటికెళ్తాడు.
మోహన్ని చూసి తన తల్లి రిబ్కా ఎదురుగా వచ్చి చూడగా అందులో ఒక గొర్రె కనిపించదు. అది చూసి, యాకోబు, మనకు మొత్తం 13 గొర్రెలున్నవి కాని 12 గొర్రెలే కనిపిస్తున్నాయి. ఇంకో గొర్రె ఎక్కడికి పోయింది నాయనా? వెనకేమైనా వస్తుందా?
అమ్మా, నేను తెలివి తక్కువ వాణ్ణి అని అనుకుంటున్నావా? నీవు నేను గొర్రెలు మేపుతూ ఉండగా అక్కడికి ఒక వ్యక్తిని పంపించావు కదా, అతని గొర్రె మన మందలో కలిసిందని తన గొర్రె తాను పట్టుకుని వెళ్ళాడు. చూసావా అమ్మా, నేనెంత మంచి పని చేశాను
అని అనగానే రిబ్కాకి ఏమీ అర్థం కాక, ఎవరికైనా గొర్రె ఇచ్చేదుంటే నేను నిన్ను పంపించేటప్పుడే ముందుగా చెప్పి పంపిస్తాను గాని నువ్వెళ్ళాక వెనక ఎలా పంపిస్తానని అనుకున్నావు నాయనా? కొంచెమైనా తెలివితేటలు ఉండక్కర్లేదా అని అనగా,
నాకేం తెలుసమ్మా, మీ అమ్మగారు పంపించారు అనేసరికి నిజమే అనుకుని ఇచ్చాను.
యాకోబిచ్చిన సమాధానానికి రిబ్కా, తండ్రి ఏసయ్యా, ఎందుకయ్యా నా బిడ్డకి ఇంత తెలివి తక్కువతనం ఇచ్చావు? కాస్త నా కొడుకుకి మంచి బుద్ధిని ప్రసాదించు తండ్రి అని ఆ ప్రభువును వేడుకొని, యాకోబు, ఎవరు నీ వద్దకొచ్చి గొర్రెలు ఇవ్వమన్నా నా దగ్గరికి పంపించు, అంతేకాని వారు చెప్పిందంత నమ్మి మోసపోకు. ఇంకోసారి ఇలా జరగకుండా చూడు నాయనా. నీకేదైనా పని ఎదురైందంటే ఆ ప్రభువుని గుర్తు చేసుకో, నీకు ప్రభువే అండగా ఉంటాడు అని వెళ్ళిపోతుంది. యాకోబు గొర్రెలను పాకలో తోలుతాడు. రాత్రి సమయం అయినచో వాటికి కాపలాగా ఆ పాక ముందు పడుకుంటాడు. ఇక మరుసటి రోజు రోజులాగానే యాకోబు గొర్రెల కాపరిగా వెళ్తాడు. గొర్రెలు మేత మేస్తూ ఉండగా పక్కన చెరువులో కొంతమంది చేపలు పడుతూ ఉంటారు. వారిని చూసి యాకోబు అక్కడికి వెళ్ళి వారితో పాటు చెరువులో దిగి చేపలు పడుతూ ఉంటాడు. యాకోబు చెరువులో చేపలు పడుతూ ఉండగా గొర్రెలు మేత మేస్తూ అక్కడ్నుండి వేరే అడవులకు వెళ్తాయి. వాటిని గమనించకుండా వారితో చేపలు పడుతూ ఉంటాడు. కాని ఎంత వెతికినా అందులో చేపలు మాత్రం యాకోబుకు దొరకవు. అలా సాయంత్రమవుతుంది. అయినా కాని గొర్రెల మీద ధ్యాస లేకుండా చెరువులోనే ఉంటాడు. అంతలో అతనికొక ఆలోచనొస్తుంది.
ఎంత సమయమైనా చేపలు దొరకడం లేదు, ఇంటికైనా వెళ్దాం
అంటూ అడవిలోకి వెళ్తాడు. అక్కడ ఎటు చూసినా గొర్రెలు కనపడకపోవడంతో,
అదేంటి, గొర్రెలు ఇక్కడే ఉండాలి కదా, ఇంతలో ఎక్కడికెళ్ళిపోయాయి? ఈ విషయం మా అమ్మకి కానీ తెలిస్తే చాలా బాధపడుతుంది. ఇప్పటికే మా అమ్మతో పాటు గ్రామంలో అందరూ నేను తెలివి తక్కువ వాడిని అని అనుకుంటున్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందంటే నిజంగానే తెలివి తక్కువ వాడిననే అయిపోతానేమో
అని బాధపడుతూ ఉంటాడు.
ఇప్పుడు నేను ఇంటికెళ్ళి అమ్మకి ఏమని సమాధానం చెప్పాలి? అసలు ఈ గొర్రెలు మాకు జీవనోపాధి
అంటూ ఏడుస్తూ ఉంటాడు. అంతలో తనకొక ఉపాయం వస్తుంది.
కష్టం వచ్చినప్పుడు ఆ ప్రభువుని తలుచుకుంటే ఆ ప్రభు ఆపదలో ఉన్న వారికి దారి చూపిస్తాడని మా అమ్మ చెప్పింది
అనుకుంటూ ప్రభువుని ప్రార్థించడం మొదలు పెడతాడు.
తండ్రి యేసయ్య, నేను చేపలు పట్టుటకు వెళ్ళినచో నా గొర్రెలు ఎక్కడికి వెళ్ళిపోయినవి కాస్త ఒక జాడ తెలిసేలా చెయ్యి తండ్రి. నా మందబుద్ధికి కూడా సరిచేయి తండ్రి
అంటూ ప్రభువుకు ప్రార్థన చేశాను.
అంతలో ప్రభువు ప్రత్యక్షమవుతాడు.
నాయనా యాకోబు, నీవిలా మందబుద్ధిగా ప్రవర్తించుటకు సాతాను దృష్టి కారణమైంది. నీకీ దినము మందబుద్ధి విముక్తి చేయబడును. నీ గొర్రెలు ఉత్తరది మేయుచున్నవి. వెంటనే అక్కడికి వెళ్ళి నీ గొర్రెలను నీ వెంట తీసుకుని వెళ్ళు
అని ప్రభువు మాయమైపోతాడు. ప్రభువు చెప్పిన జాడను వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళగా అక్కడ గొర్రెలు ఉండడం చూసి ఆనందించి గొర్రెలను ఇంటికి తీసుకుని వెళ్తాడు. గొర్రెలను పాకలో ఉంచి తాను ఇంటికి వెళ్లి భోజనం చేస్తూ ఉండగా అక్కడికి రిబ్కా వచ్చి, నాయనా, నీ ముఖంలో ఏదో దివ్య తేజస్సు కనిపిస్తుంది, దానికి కారణమేమిటి? ఇక యాకోబు జరిగిన విషయం చెప్పకుండా,
అదేం లేదమ్మా, అంత ప్రభుదయ
అని అనగానే రిబ్కా సంతోషించి, సరే నాయనా, నీవు భోజనం చేసి గొర్రెల దగ్గరికి వెళ్ళి పడుకో అని అనగా భోజనం ముగిసిన తర్వాత గొర్రెల దగ్గరికి వెళ్లి బయట మంచం మీద పడుకుంటాడు. కొంతసేపటికి వర్షం మొదలవుతుంది. ఆ వర్షానికి యాకోబు ఇంటికి వెళ్లి నిద్రపోతాడు. గొర్రెల దగ్గర ఎవ్వరూ ఉండరు. అంతలో అటుగా వెళ్తున్న మోహన్ ఆ గొర్రెలు ఒంటరిగా ఉండడం చూసి,
ఈరోజు నా పంట పండింది. ఈ గొర్రెలను ఇంటికి తోలుకు వెళ్ళి మారు బేరానికి అమ్మివేయాలి. అప్పుడు నాకు అధిక మోతాదులో డబ్బు వస్తుంది
అని సంతోషించి,
అయినా ఇన్ని గొర్రెలను నేను ఒక్కడనే తీసుకుని వెళ్ళలేను కాబట్టి నా తమ్ముణ్ణి తీసుకుని వస్తా
అని ఇంటికి వెళ్లి తన తమ్ముణ్ణి తీసుకుని వస్తూ ఉంటాడు. అంతలో గొర్రెల దగ్గరికి ఆ ప్రభువు యాకోబు వేషంలో మారి ఆ వర్షంలో మంచం మీద పడుకుని ఉంటాడు. కొంతసేపటికి మోహన్ వాళ్ళ తమ్ముడు ఇద్దరూ చేరుకుంటారు. మోహన్ వాళ్ళ తమ్ముడు యాకోబును మంచం మీద పడుకున్నది చూసి మోహన్ వాళ్ళ తమ్ముడు రాజు,
అన్నయ్య, ఈ గొర్రెల దగ్గర ఎవరు కాపరిగా లేరు అని చెప్పావు, కానీ చూసావా, ఈ వర్షానికి కూడా తెలివి తక్కువ వాడు పడుకునే ఉన్నాడు.
అంతలో మోహన్,
ఇంతకు ముందు లేడు, ఇప్పుడే వచ్చి పడుకున్నాడు అనుకుంటా. దాందే ముందులే, వాడు నిద్రలేచినా గానీ ఏదో ఒకటి విని వాడే పక్కకు పోతాడు. మనం అప్పుడు ఇవన్నీ తీసుకుని అమ్ముకోవచ్చు
అని గొర్రెల దగ్గరికి వెళ్తూ ఉండగా అదంతా గమనిస్తున్న ప్రభువు యాకోబు వేషంలో ఉండి,
ఎక్కడికి రా వచ్చేది ఏం లేదు యాకోబు, మా గొర్రెలు మీ మందలో ఉన్నాయేమోనని చూడ్డానికని వచ్చాను
అని అనగా, అని అనగా యాకోబు కాస్త ప్రభువు రూపంలోకి మారతాడు. ప్రభువుని చూసిన రాజు మరియు మోహన్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు.
ఏరా సాతాను దృష్టులారా, అమాయకుడైన యాకోబును మోసం చేసి గొర్రెల దొంగతనం చేయడానికని వచ్చితిరా. మీరు చేసిన పాపానికి మీ కనులు పోవునుగాక
అని అనగానే ఇద్దరు కళ్ళు పోయి గ్రుడ్డివారవుతారు. గ్రుడ్డివారయ్యి రాజు మోహన్లు ఏడుస్తూ,
తండ్రి యేసయ్య, తెలియక తప్పు చేసితే మేము మమ్మల్ని క్షమించు, ఇంకెప్పుడు ఇటువంటి పాపాలను మూట కట్టుకోము
అని ప్రభువును వేడుకొనగా వారికి విముక్తి కలిగి కనులు వచ్చెను.
ఈ దినము నుండి మీరు ఇంటి నుండి దొంగతనాలు చేసినచో పూర్తిగా మీ కళ్ళు అపహరించునుగాక
అనగా.
ఇకపై ఎప్పుడు ఇటువంటి తప్పులు చెయ్యము తండ్రి.
అంటూ ప్రభువుని వేడుకొనగా తథాస్తు అని మాయమైపోతాడు. ఆ రోజు నుండి రాజు, మోహన్లు మంచిగా మారి వ్యవసాయం పనిచేస్తూ ఉంటారు. యాకోబు ప్రభువు దయవల్ల తెలివిగలవాడిలా మారి తన తల్లిని చూసుకుంటూ గొర్రెలను జాగ్రత్తగా దగ్గరుండి చూసుకునేవాడు.